స్పెషల్ టీచర్స్ పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్లో ఇందిరా పార్కు వద్ద ఈ రోజు జరిగే మౌన దీక్షను విజయవంతం చేయాలని పెన్షన్లు స్పెషల్ టీచర్ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నేడు పెన్షన్లు 395 వేతన స్పెషల్ టీచర్ల సిరిసిల్ల జేఏసీ ఆధ్వర్యంలో దాదాపు 25 మంది రిటైర్డ్ ఉపాధ్యాయులు సిరిసిల్ల నుండి హైదరాబాద్లోని గాంధీ పార్కు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మౌన దీక్షకు వెళ్లిన వారిలో రిటైర్డ్ ఉపాధ్యాయులు, జిల్లా జేఏసీ కన్వీనర్ వి మధుకర్రావు, జిల్లా co convener A Rajeswararao, P Venkateswarlu, సభ్యులు Anand Reddy, E Devaiah, Shanigaram Ashok, B Anand, Gajula Pratap, A Hanumanth Reddy, K Ramesh, MD Riyasuddin, S Radhakishan, S Rajeswararao, S Ramarao, D Rajanna, CH Janardhan, S Ramarao, T Anjaiah, S Bhaskar, P Govardhan, S Bhumrao, B Devarajam తదితరులు ఉన్నారు.
390 స్పెషల్ టీచర్ల ఐక్యత. పెన్షనర్లు మరియు 300 పెండింగ్లో ఉన్నటువంటి పెన్షనర్ల మరియు 398 రూపాయల వేతనంతో పనిచేసిన ప్రత్యేక ఉపాధ్యాయుల యొక్క అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల సాధన కోసం హైదరాబాద్లో ఇవాళ రాష్ట్ర పెన్షనర్ల చేసి ఇచ్చినటువంటి పిలుపు మేరకు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగేటువంటి ఒక మౌన దీక్షలో పాల్గొనడానికి సిరిసిల్ల జిల్లా కేంద్రం నుంచి సిరిసిల్ల జేఏసీ ఆధ్వర్యంలో దాదాపు 25 మంది ఉపాధ్యాయులు ఇక్కడి నుంచి తరలిస్తున్నాం. ముఖ్యంగా 398 రూపాయల వేతనంతో పనిచేసిన కాలానికి ఒకే జీవోతోటి ఒకే డిఎస్సి ద్వారా ఎంపికైనటువంటి ఒక ఉపాధ్యాయులకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులకు, విభజన ద్వారా ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేయబడినటువంటి ఉపాధ్యాయులకు అక్కడి ప్రభుత్వం 2 నోషనల్ ఇంక్రిమెంట్ను జీవో 20 ద్వారా 2 నోషనల్ ఇంక్రిమెంట్లను మంజూరు చేసింది. అదేవిధంగా ఇక్కడ కూడా అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్లను మంజూరు చేయాలని చెప్పి గత కేసీఆర్ ప్రభుత్వానికి 10 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ ఆనాటి ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఇప్పటికైనా రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 398 రూపాయల వేతనంతో పనిచేసిన కాలానికి 2 నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా అపరిష్కృతంగా అనేక మనమే సమస్యలు, ముఖ్యంగా 4 డిఏలు బకాయిలు ఉంది కాబట్టి 4 డిఏలను ప్రకటించి బకాయిలు వెంటనే నగదు రూపంలో చెల్లించాలని చెప్పి, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా 2 వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేయాలని చెప్పి, మరి రాష్ట్ర స్థాయిలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం అకాడమిక్ సెల్ని ఏర్పాటు చేసి పెండింగ్లో ఉన్న పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా ఇంకా మెడికల్ రియంబర్స్మెంట్ ఏదైతుందో చాలా టైం పడుతుంది కాబట్టి మెడికల్ రియంబర్స్మెంట్ త్వరితగతిన పరిష్కరించడానికి 3 నెలల కాలంలోనే మెడికల్ రియంబర్స్మెంట్ మంజూరు చేయడానికి మరి ఉత్తర్వులు ఇవ్వాలి. అదేవిధంగా ఈహెచ్ఎస్ మీద మరి నగదు రహిత వైద్యాన్ని అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో అందించాలి. అదేవిధంగా ఇక్కడ జిల్లా కేంద్రాల్లో కూడా వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేయడం కాకుండా పెన్షన్లకు సంబంధించిన హెల్త్ కార్డులు పనిచేసే విధంగా రూపొందించి వాళ్ళకు నగదు రహిత వైద్యాన్ని అందించాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత కొంతమందికి మాత్రమే ఇంక్రిమెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటున్న వాళ్ళందరికీ కూడా వెంటనే తెలంగాణ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని చెప్పి తదితర అనేకమైన సమస్యలతోటి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి పెన్షన్ల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మౌన దీక్షకు ఇక్కడ నుంచి మేము తరలి వెళ్తున్నాం. ప్రభుత్వం వెంటనే సానుకూలంగా స్పందించి మా సమస్యలను పరిష్కరించాలని, లేనట్లయితే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరోసారి ఆందోళనకు పిలుపునిస్తున్నామని చెప్పి సిరిసిల్ల జేఏసీ పక్షాన పిలుపునిస్తున్నాం.